మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. వ్యవసాయంలో తక్కువ పెట్టుబడి వ్యయంతో అధిక దిగుబడులు ఇచ్చే పంటలు వేస్తేనే ఆశించిన స్థాయిలో లాభాలు ఆర్జించవచ్చు. ఈ క్రమంలో కొంతమంది రైతులు అండు కొర్రలు సాగు చేసి అధిక దిగుబడులు సాధిస్తున్నారు. ఒక ఎకరం పొలంలో దాదాపుగా పది క్వింటాళ్ల దిగుబడులు పొందుతున్నారు. మేలు రకం అండుకొర్ర, అండు కొరాలు విత్తనాలను ఎంపిక చేసుకుని సాగు చేపట్టాలి. పంటకాలం తొంభై నుండి వంద రోజులు. సాధారణంగా ఏ పంటను సాగు చేసిన కోతల తర్వాత మళ్లీ దుక్కి చేసి మళ్లీ విత్తనాలు నాటాల్సిందే. కానీ అండు కొర్రలను ఒకసారి విత్తితే ఏకంగా వరుసగా నాలుగు పంటలు పొందవచ్చు. ఈ అండుకొర్ర పంటను జూలై చివరి వారం లేదంటే ఆగస్టు మొదటి వారంలో విత్తుకుంటే అక్టోబర్ నెలలో పంట చేతికి వస్తుంది. ఇక నవంబర్ నెలలో దుక్కి చేసి వదిలేస్తే నేల రాలిన అండుకొర్ర విత్తనాలు మొలకెత్తుతాయి. నీటి తడి అందిస్తే అన్ని విత్తనాలు మొలకెత్తుతాయి. పైగా కలుపు సమస్య, వీడ్ ప్రాబ్లమ్స్ కూడా చాలా తక్కువ. కలుపు మొక్కల కంటే అండుకొర్ర మొక్కలు వేగంగా పెరుగుతాయి. ఇలా వరుసగా ఏకంగా నాలుగు పంటలు పొందవచ్చు. అండుకొర్రల పంట వేసే ముందు పొలాన్ని దుక్కి చేసి పొలంలో గొర్రెలను ఆపాలి. గొర్రెల మలమూత్రాల వల్ల పొలం సారవంతం అవుతుంది. ఆ తర్వాత పొలాన్ని కలిగి ఉండాలి. మొక్కల వరుసల మధ్య పదిహేను అంగుళాలు ఉండే విధంగా ట్రాక్టర్ గోర్రుతో ఒక ఎకరానికి ఐదు కిలోల చొప్పున విత్తనాలను విత్తాలి. పంట కోతల అనంతరం రోటవేటర్ తో నేలను కలియదున్ని ఒక నీటి తడి అందించాలి. పైగా ఈ పంటకు చీడపీడల, తెగుళ్ల బెడద కూడా చాలా తక్కువ. ఎలాంటి పిచికారి మందులు ఉపయోగించాల్సిన అవసరం ఉండదు. ఇలాంటి మరిన్ని తెలుగు రైతు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.